గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. పూర్ణాలవంశకలశాంబుధికైరవ్యాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతోం నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథ యోగేంద్రం సద్గురుతే నమో నమః. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమరానంద పాటల పండరీనాథ రాజయాఖ్య రాజయోగి మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమును నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో 119వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, మత నిరసన అనే శీర్షికలో ఇది మూడవ కందార్థము. ద్వైతాద్వైత విశిష్టులు సైతురు విని సైసరెపుడు సైసక పిదపన్ సైతురు క్రమమున వేరన నాతతమతి జీవ శివులన వివి నాబోకు నే బోధించినది వీడబోకు. పూతామౌభయాలును పొడజూచి గురు నీచే ద్వైత అద్వైత విశిష్ట ద్వైతమూలను మాను అవి నాబోకు నే బోధించినది వీడబోకు అని ఈ కందార్థములో చెప్తున్నాడు. అంటే ఇదివరకు కందార్థములో మతముల వారు అనేటువంటి షడ్మతాలు ఏవైతే ఉన్నావో ఆ షడ్మతాల గురించి ఆ మతములను చెప్పినాడు కదా. ఇక్కడ షడ్మతాలలో అన్ని మతాలలో ముఖ్యమైనటువంటి మూడు మతాలు మరి ఇవి మూలమైనటువంటివి, ముఖ్యమైనటువంటివి మూడు మతాలు మనకు ఇక్కడ హైందవ సాంప్రదాయంలో ఈ యొక్క ప్రపంచంలో బోధలు ప్రచారం చేసేటువంటి వాటిలో ఇవి మూడు ముఖ్యమైనటువంటివి. ఏంటి అవి అంటే ద్వైతము, అద్వైతము, విశిష్టద్వైతము అనేటువంటివి. ఇవి మూడు ఇవి ఈ మూడు సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో ప్రబోధ వారి వారి నిర్మాణం చేసుకున్నటువంటి యొక్క పద్ధతి లోపట వారు వారు గ్రహించినటువంటి గురువులచే గ్రహించినటువంటి యొక్క సిద్ధాంతాలను మూలాలను చెప్తూ ఇదే మరి దీన్ని తెలుసుకుంటే మోక్షం అనేటువంటి పద్ధతిలో ప్రచారం చేస్తున్నారు కదా. అవి ఏవి ఇక్కడ అంటే అది ఒకటి అద్వైతము. అంటే ఈ సృష్టిలో ఈ మీమాంసను అనగా జన్మకర్మలకు కారణమును సిద్ధాంతము చేయు పట్ల మతవాదులు ఆనాటి సాంఘిక ఆధ్యాత్మిక పరిస్థితులను అవసరాన్ని ప్రయోజనాన్ని గుర్తించి సిద్ధాంతపరిచియున్నవి. ఇవి అన్నీ లోక కళ్యాణాస్పదములే. ఇవి నిర్ణయించుటలో పిండాండగతమైన జీవుని గూర్చి ఆధారమైన జగత్తు పంచభూతములు, ఈ రెంటికి కేంద్రమైన ఈశ్వరుడు అనగా జీవుడు, ఈశ్వరుడు, జగత్తు మూడింటిని ప్రమాణముగా గైకొని విభిన్న కోణములలో భేదములతో మతవాదములు అర్ధిల్లినవి. అవి ఏ అద్వైతము, ద్వైతము, విశిష్ట ద్వైతముగా ఈ యొక్క బోధలు ప్రచారంలో ఉన్నవి. కాబట్టి ఈ అద్వైతము ప్రతిపాదించినటువంటి మహానుభావుడు మరి శంకరాచార్యుల వారు. ఈ శంకరాచార్యుల వారు దేన్ని గురించి ప్రబోధ చేసినారు అని అంటే, వీరి సిద్ధాంతము బ్రహ్మము సత్యము, జగత్తు మిథ్య. అంటే జీవేశ్వరులు ఇరువురు బ్రహ్మమే, ఏకమేవా అద్వితీయం బ్రహ్మం అంటే ఇక ఇతరమైనది ఏమీ లేదు. నేహనానాస్తి నకించన అంటే నేహనానాస్తి కించన ఈ భావమును దృఢపరచుకొనుటయే ముక్తి అని చెప్పి మరి శంకరులు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి దేహన నేహనానాస్తి నకించన, దీనికన్నా అన్యమైనటువంటిది ఏ బ్రహ్మమైతే ఉన్నదో బ్రహ్మము కన్నా అన్యమైనటువంటిది లేనే లేదు. కాబట్టి ఈ బ్రహ్మం అనేటువంటిది సత్పదార్థము, సత్యమైనటువంటిది, నిత్యమైనటువంటిది, అది నిర్గుణమైనటువంటిది, నిరాకారమైనటువంటిది అని చెప్పి వాళ్ళు ఆ యొక్క సృష్టి కారణమైనటువంటి బ్రహ్మమైతే ఉన్నదో ఆ బ్రహ్మమునే సత్పదార్థముగా తెలుసుకొని దాన్ని బ్రహ్మమును తెలుసుకుంటేనే మోక్షము, ముక్తి అనేటువంటి దానిని వారు ప్రబోధ చేసి ఉన్నారు. ఇప్పటికీ ప్రబోధలు జరుగుతున్నాయి. మరి ద్వైతము అంటే దీనిని ప్రతిపాదించినటువంటి మహానుభావుడు మధ్వాచార్యుల వారు. వీరేమన్నారు అంటే జీవేశ్వరులు భిన్న వస్తువులనియు, జీవుడు కించిత్ లక్షణములు గలవాడనియు, ఈశ్వరుడు సర్వలక్షణములు గలవాడనియు, చీకటి వెలుగు ఏకము కానట్లు వీరికి ఐక్యము కుదరదని, జగత్తు మిథ్యయనియు వీరి నిర్ణయము. కాబట్టి ఈ యొక్క ఈ రెండు కూడా అవి ఏకపదార్థమైనటువంటివి కావని చెప్పి జీవుడు కించిత్ లక్షణములతో ఉన్నటువంటి వాడు, ఈశ్వరుడు సర్వలక్షణములతో కలవడనటువంటి వాడు. కాబట్టి మరి ఆ ఈశ్వరుడు అనేటువంటి వాడే సత్యము, మరి జగత్తు అనేటువంటిది మిథ్యా స్వరూపం అని చెప్పి వీరి నిర్ణయము. మరి వారి తర్వాత వచ్చినటువంటి మహానుభావుడు ఎవరు అంటే రామానుజుల వారు. వీరు ఏమి సిద్ధాంతాన్ని చేసినారు అంటే విశిష్టాద్వైతం అనేటువంటి దానిని ఈ యొక్క మతాన్ని ఇతడు సిద్ధాంతం చేసినాడు. ఇతడేమని చెప్పినాడు మరి అని అంటే, అతడు ఒకటి సత్యం అంటే ఇతడు రెండు సత్యం అన్నాడు, ఇతడు మూడు సత్యం అంటున్నాడు ఇక్కడ. అంటే దీన్ని ప్రతిపాదించిన వారు రామానుజులు. ఇందు ఈశ్వరుడు, జీవుడు, జగత్తు ఈ మూడు సనాతనములు, శాశ్వతములు, ఏవి అశాశ్వతములు కావు. జగత్తు ప్రళయకాలమందు తన రూపమును మార్పు చెందుచుండును. జీవుడు అనాది సంస్కారములచే జనన మరణము చెందుచుండును. ఈశ్వరుడు అనగా ఆదినారాయణుడు. నవవిధ భక్తులచే పంచముక్తుల ద్వారా వైకుంఠ ప్రాప్తి కలుగును అని వీరి జీవన్ముక్తి విధానము. వీరు ఈ విధముగా మరి ప్రబోధలు చేసి ఉన్నారు. ఇలా తెలుసుకుంటే మరి ముక్తి అని చెప్పి వీరి ప్రబోధ చెప్తుంది. కాబట్టి మరి ఇందులకు ఈ పవిధముగా మతములు భిన్న భిన్న కోణములలో ప్రతిపాదింపబడి ఏక భావనకు బదులుగా భిన్న భిన్న భావములకు చోటిచ్చి భ్రాంతికారకములైనవే కానీ భ్రాంతిరహిత విధానమును ప్రతిపాదింపలేనివే. కాబట్టి మరి వారు చెప్పినటువంటిది ఏదైతే ఉన్నదో ద్వైత అద్వైత విశిష్టులు సైతురు విని సైసరెప్పుడు సైసక పిదపన్ సైతురు క్రమమున వేరన అంటున్నాడు ఇక్కడ. అంటే వీరు ముగ్గురు చెప్పినటువంటివి ఒకరికొకరు సహిస్తారా, ఒకరికొకరు చెప్పుకుంటూ అంగీకరిస్తారా అంటే వాళ్ళు అంగీకరించరు. సైతురు చెప్పుదురు కానీ మరి వారి మాటని వీరు అంగీకరించరు, వీరి మాటని వాళ్ళు అంగీకరించరు. విని సైసరెప్పుడు అంగీకరించరు. సైసక పిదపన్ ముందు అంగీకరించకపోయినా సైతురు మళ్ళీ అంగీకరిస్తారు దీనికి. అందుకొరకు మరి ఈ యొక్క జనన మరణములు దేని స్వభావమయ్యా అంటే వాళ్ళు ఏమంటారు, ద్వైతులు అంటే అది బ్రహ్మము యొక్క స్వభావము అంటారు. అది ఎట్లా స్వభావం అయ్యా మరి జనన మరణములు కలిగినటువంటిది దాని స్వభావం అని చెప్తున్నావు, అది ఎట్లా అంటే అది అట్లనే అని చెప్పి అంటారు వాళ్ళు. కానీ దానికి నిర్ధారణ చేయరు. కాబట్టి మరి వాళ్ళు చెప్పిన దాన్ని అంగీకరిస్తారు. కాబట్టి సైతురు క్రమమున వేరన నాతతమతి జీవ శివులను అంటే పిండాండగతమైనటువంటి జీవుడు, బ్రహ్మాండగతమైనటువంటి ఈశ్వరుడు, వీరికి ఉనికి ఆధారమైన జగత్తు ఈ వినబోకు, గ్రహించబోకు, లెక్కలోకి తీసుకోకు, నే బోధించినది విడువబోకు అంటున్నాడు ఇక్కడ. కాబట్టి భాగవత కృష్ణ ప్రభు ఏమని చెప్తున్నాడంటే వీళ్ళు ఎట్లా ఉన్నారయ్యా అంటే వీళ్ళ కుక్కల కుక్కలు కీచులాడుకోవడమే తప్ప మరి సత్యమని ఒక వీళ్ళు సత్యమని చెప్పినటువంటిది అద్వైతులు చెప్పినటువంటిది ఏ బ్రహ్మమైతే ఉన్నదో సత్యమని అతడు చెప్తే అది సత్యము కాదు. మరి ఆ దేవుడు అనేటువంటి వాడిని తెలుసుకోవాలంటే మళ్ళీ జీవుడు అనేటువంటి వాడు ఉండవలసిందే కదా. కాబట్టి జీవుడు సత్యమే, దేవుడు సత్యమే అని చెప్పి మరి మధ్వాచార్యుల వారు ద్వైత సిద్ధాంతాన్ని నిర్ధారణ చేసినారంటే మరి వాళ్ళది వీళ్ళు ఒప్పుకుంటారంటే ఒప్పుకోరు. ఒప్పుకోరంటే వాళ్ళు పొడుగు నామాలు పెట్టుకుంటారు, వీళ్ళు అడ్డనామాలు పెట్టుకుంటారు. అంటే ఇక్కడ ఈ అద్వైత సిద్ధాంతం ఏం చేస్తుంది అంటే వీళ్ళకు ఈ బొట్టు లోపలనే పడదు. ఎందుకంటే అద్వైతం అనేటువంటిది అది ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, అది ఏకంగా ఉన్నటువంటి ఆ బ్రహ్మమే సృష్టికి మూలమైనటువంటి అధిష్టాన బ్రహ్మమే సత్యం అని వాళ్ళు చెప్తే ఆ దేవుణ్ణి తెలుసుకుంటానికి మరి వీడు కూడా ఉండాలి కదా, జీవుడు ఉండాలి కదా, రెండు సత్యమే అని చెప్పి వాళ్ళు వాదించుకుంటారు. మరి ఇక్కడ రామానుజుల వారు వచ్చిన తర్వాత మరి ఇక్కడ జగత్తు సత్యమే, జీవుడు సత్యమే, దేవుడు సత్యమే, మూడు కూడా సనాతనమైనటువంటి కాబట్టి అది ఏకో నారాయణుడు అనేటువంటి నారాయణుడు అని చెప్పి వాళ్ళు చెప్తారు. కాబట్టి మరి వాళ్ళ దాంట్లో వాళ్ళకు సహిస్తారంటే వాళ్ళ దాంట్లో వాళ్ళనే మతాలలో వాళ్ళ వాళ్ళ దాంట్లోనే మతాలు ఏర్పడి వాళ్ళకు వాళ్ళకే కీచులాడుకున్నారు. ఎందుకు అని అంటే ఈ యొక్క పొడుగు నామాలు అనేటువంటివి పెట్టుకుంటారు కదా, ఈ పొడుగు నామాల లోపల వాళ్ళ వాళ్ళకే యుద్ధం. మొన్ననే పేపర్లో పడ్డది కదా, ఒకరు రెండు నామాలు పెడితే ఒకరు మూడు నామాలు పెడతారంటే ఆ రెండు సత్యం అని ఒకరు, మూడు సత్యం అని ఒకరు. అంటే రెండు నామాలు పెట్టేటువంటి వాళ్ళు రెండు సత్యం అని చెప్తారు, మూడు నామాలు పెట్టేటువంటి వాళ్ళు మూడు సత్యం అని చెప్తారు. కాబట్టి నామాల లోపట్నే వీళ్ళకు భేదం ఉన్నది, కీచులాటలు ఉన్నాయి. కాబట్టి మరి పొడుగు నామాల వాళ్ళు అడ్డనామాల వాళ్ళకు వీళ్ళు పడుతుంది అంటే వైశ్యులకు శైవులకు పడుతుంది అంటే పడదు, వాళ్ళకు వాళ్ళు కీచులాడుకునుడే. కాబట్టి మత మతాంతరములు హైందవ సాంప్రదాయంలో ఎలా ఉన్నవి అంటే కీచులాడుకునే పద్ధతిలో మొదలైనవి. కాబట్టి పూర్వీకులు చేసినటువంటి సిద్ధాంతం ఏదైతే ఉన్నదో ఆ సిద్ధాంతము వాళ్ళు చేసినటువంటి సిద్ధాంతాలని వాళ్ళు మరి ఆచరణలో పెట్టి ప్రబోధ చేస్తున్నారంటే ప్రబోధ చేయడము లేదు. ఒకరికంటే ఎక్కువ మరి యొక్క బుద్ధి చే వికాసమైనటువంటి యొక్క గ్రంథాలని ఆవిష్కరణ చేసి వాళ్ళు రాసినవి ఒక గ్రంథం అయితే వీళ్ళు 10 గ్రంథాలని ప్రింట్ చేయించుకొని ఇష్టమున్నటువంటి యొక్క వాళ్ళ మత గ్రంథాల ద్వారా వాళ్ళు ఇష్టమున్నట్టు ప్రబోధలు చేస్తూ మరి అందరినీ కూడా ఇక్కడ ప్రజానీకాన్ని కూడా వాళ్ళు బోల్తా కొట్టిస్తున్నారు. కాబట్టి అలాంటి బోల్తా నీకెందుకయ్యా అని చెప్పి భగవత కృష్ణ దేశికేంద్రుల వారు మనకు ఈ కందార్థము ద్వారా హెచ్చరిస్తున్నారు. కాబట్టి వాళ్ళు సైతులు ఒకరికొకరు అంగీకరిస్తారు, అంగీకరించకుండా మళ్ళీ వాళ్ళు వాళ్ళే కీచులాడుకుంటారు. అలాంటి గతి నీకు ఎందుకు, ఇక్కడ వినబోకు. కాబట్టి నే బోధించినది విడబోకు. కాబట్టి వాళ్ళ బోధలు నీవు గ్రహించకు, అవి లెక్కలోనికి తీసుకోకు. ఎందుకంటే అవి మత మతాంతరములు ముగ్గురు చెప్పినటువంటివి కూడా ముగ్గురు కీచులాడుకునేటివే కానీ ఇక్కడ మందిని బోల్తా కొట్టించడానికి లోక కళ్యాణం అని చెప్పి ప్రసిద్ధికి ఎక్కినారు. కాబట్టి వారి యొక్క మరి ఆ సంస్థ ధర్మ సంస్థని నన్ను నడిపిస్తున్నారంటే నడిపియక వీళ్ళ ఇష్టం ఉన్నట్లు వీళ్ళు ప్రచారంలో దిగి ప్రచారం చేసుకుంటున్నారు. కాబట్టి అలాంటి ప్రచారము నీకెందుకు, కాబట్టి నేను చెప్పిన పద్ధతి వినుమని చెప్పి ఇక్కడ మనకు శివరామ దీక్షితి శీసుల సిద్ధాంతం. కాబట్టి ఈ ముగ్గురు వాదించేటువంటి సమయంలో పట్టినే కదా శివరామ దీక్షితులు వచ్చింది. ఆ శివరామ దీక్షితులు వచ్చి ఇటు ద్వైతమును తెలుసు, అద్వైతము, ద్వైతము, విశిష్టద్వైతము వీటిని పూర్తిగా అవలోకన చేసి అపోషణ బట్టి మరి వారి యొక్క శాస్త్రములు, పురాణములు, ఇతిహాసములు, మరి ఉపనిషత్తులో ఉన్నటువంటి సారాంశమంతా నిజ సారాంశము తీసి రాసినటువంటి గ్రంథమే అచల గ్రంథము. కాబట్టి ఆ అచల గ్రంథాన్ని ఆ అచల గ్రంథాన్ని ఆ పద్ధతిగా విను అని చెప్పి మనకి ఇక్కడ అచల బోధ పద్ధతిగా నీవు గ్రహించుమని చెప్పి ఇక్కడ మనకు భవత కృష్ణ దేశికేంద్రుల వారు బోధించుచున్నాడు. కాబట్టి నా తతమతి జీవ శివులన వినబోకునే బోధించినది విడబోకు. కాబట్టి ఆ పిండాండగతమైనటువంటి జీవుడు, బ్రహ్మాండగతమైనటువంటి ఈశ్వరుడు, వీరికి ఉనికి ఆధారమైన జగత్తు మరి వినబోకు, వీరు గ్రహించబోకు, లెక్కలోకి తీసుకోకు, నే బోధించినది విడువబోకు, నే ప్రబోధించిన పరిపూర్ణ బోధను విడిచిపెట్టకు. పూతామౌ భయలును పొడజూచి గురునితే స్వతసిద్ధమైన పూతామౌ బయలుని పొడజూచి గురునిచే ద్వైతాద్వైత విశిష్టద్వైతములను మానుము అంటున్నాడు ఇక్కడ. అంటే పూతమౌ బోధ అంటే స్వతసిద్ధమైనటువంటి అచల పరిపూర్ణ ప్రబోధ. కాబట్టి స్వతసిద్ధమైనటువంటి అచల పరిపూర్ణ ప్రబోధను ఆ పూతమౌ బయలును పొడజూచి గురులుచే స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణ పరబయలును గురుముఖత వస్తు నిశ్చయపూర్వకముగా స్వతసిద్ధమైనటువంటిది పరిపూర్ణమును ఉండజూచి ద్వైతాద్వైత విశిష్టద్వైతములను మానుము, పైన పేర్కొన్న మతముల ఎందలి భ్రాంతిని విడిచిపెట్టుమని చెప్పి మనకిక్కడ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు అది భ్రాంతి సైతమే కానీ మరి భ్రాంతి రహిత విధానము ప్రతిపాదింపలేవు. అవి మూడు, ఆ ద్వైతము, విశిష్టద్వైతము, అద్వైతమైనటువంటివి భ్రాంతిజన్యమైనటువంటి కారణమైనటువంటివే కానీ భ్రాంతిరహితమైనటువంటి విధానమును అది ప్రతిపాదింపలేవు అని చెప్పి గురుముఖత స్వతసిద్ధమైన పరిపూర్ణమును దాని యందు మూలము గాని స్థానము గాని లేకనే భిన్న భిన్న వాదములకు చోటిచ్చు లేని ఎరుక ఇది. ఈ లేని ఎరుకనే కదా అది భిన్న భిన్న వాళ్ళు కొట్లాడుకునే వాదములకంత అవకాశం ఇచ్చినటువంటిది లేనెరుకనే. కాబట్టి ఈ లేనెరుకని తెలుసుకొనక వాళ్లకు ఈ ఉన్నది ఎరుక అని చెప్పి ఆ ఎరుక లోపట్నే మూడు భాగాలు చేసుకొని గుద్దుకుంటున్నారు కదా, అదంతా స్థితి నీకెందుకయ్యా, నీవు చక్కటి బాట ఇది. కాబట్టి రాజయోగం అనేటువంటిది అచల పరిపూర్ణ రాజయోగం అనేటువంటిది ఇది రాజయోగ మార్గము. ఇది అసలు శివరామ దీక్షితులు చేసినటువంటి మార్గములో ఏ మచ్చలేనటువంటి మార్గము ఇది. కాబట్టి ఈ మార్గములో నీవు ఈ యొక్క మూలము కానీ ఎరుకకు లేనెరుకకు మరి స్థానము కానీ మరి దానికి మూలము కానీ లేనే లేదని దృఢపరుచుకున్నటే జనన మరణ భ్రాంతి రహిత భ్రాంతిరహిత విధానం అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నారని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గుణార్పణం.